వెస్టర్న్ కంట్రీస్లో మోస్ట్ పాపులర్ అయిన one of the sport cycling. ఈ సైక్లింగ్ ఈవెంట్కి హైదరాబాద్లో కూడా ఒక స్టేడియం ఉంది. అయితే ఆ స్టేడియం ఎక్కడ ఉంది, అందులో ఎవరెవరికి ట్రైనింగ్ ఇస్తున్నారు, అది ఎప్పుడు కట్టారో ఒకసారి తెలుసుకుందాం. మనం ప్రస్తుతం Osmania University లోని సైక్లింగ్ వెలోడ్రోమ్లో ఉన్నాం. 2002లో కన్స్ట్రక్షన్ అయిన ఈ వెలోడ్రోమ్ ఇప్పటి వరకు రన్ అవుతూనే ఉంది. చాలామంది ప్లేయర్స్కి కూడా ఇక్కడ ట్రైనింగ్ అందిస్తున్నారు. అయితే ఇప్పటివరకు మన తెలంగాణ కావచ్చు, గతంలో ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, ఎంతమంది ప్లేయర్స్ నేషనల్లో ఇంటర్నేషనల్లో మెడల్ సాధించారు, ఇక్కడ ట్రైనింగ్ ఎలా ఉందో తెలుసుకుందాం. ఎలా ఉంది అంటే Velodrome 2002లో కన్స్ట్రక్షన్ అయింది. బట్ చాలామందికి ఇంకా ఇందులో ఇది ఒక వెలోడ్రోమ్ ఉంది, ఇక్కడ సైక్లింగ్ ట్రైనింగ్ ఇస్తున్న విషయం తెలియదు. సో దీని మీద మీరేమంటారు?
యాక్చువల్గా ఏంటంటే 2002లో అకాడమీ స్టార్ట్ అయింది ఇక్కడ. ఫస్ట్ కరీంనగర్లో ఉండే, 2000లో కరీంనగర్లో ఉండే. 2002లో ఇక్కడ సైక్లింగ్ వెలోడ్రోమ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఇక్కడికి అకాడమీ షిఫ్ట్ చేశారు. సో మనది ఏంటంటే 25 మెంబర్స్ ఉంటారు.
Okay
యాక్చువల్గా అకాడమీ స్ట్రెంత్ టోటల్ 25 మెంబర్స్. ప్రస్తుతం 25 మెంబర్స్ ఉన్నారు.
okay
Telangana state మొత్తం అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి మనం పిల్లల్ని తీసుకుంటాం ఇక్కడికి.
okay
ఇప్పుడైతే ప్రస్తుతం బాగుంది, చాలా బాగుంటుంది. ఫుడ్ అయినా సరే, అకామిడేషన్ అయినా సరే చాలా బాగుంటుంది.
okay okay
equipment కూడా, సైక్లింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది ఎవరైతే ఇక్కడ సెలెక్ట్ అవుతారో ఆ పిల్లలకి.
okay. అబ్బాయిలు అమ్మాయిలు అందరూ వస్తున్నారా? ట్రైనింగ్ ఓన్లీ అబ్బాయిలకు మాత్రమే అవైలబుల్ ఉంది?
ఇక్కడ ఏంటంటే 2 టైప్ ఆఫ్ స్కీమ్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే అకాడమీ వచ్చేసి ఏంటంటే ఓన్లీ బాయ్స్, 25 మెంబర్స్ బాయ్స్ ఉంటారు అకాడమీలో. ఇంకోటి పే అండ్ ప్లే స్కీమ్ అని ఉంటుంది. పే అండ్ ప్లే స్కీమ్లో ఏంటంటే బయట నుంచి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి నామినల్ ఫీజు ఉంటుంది. ఎవ్రీ మంత్ 100 రూపీస్ ఉంటుంది.
ఓకే
ఫస్ట్ మంత్ 160 రూపీస్. అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే వాళ్ళు వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవచ్చు, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా.
ఓకే.
కాకపోతే ఎక్విప్మెంట్ వాళ్ళే తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ వెలోడ్రోమ్ నేషనల్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ ఈవెంట్కి అనుకూలంగా ఉందా? కొంచెం డ్యామేజ్ అయిందని విన్నాము, అది ఎంతవరకు నిజం?
అలాంటిది ఏం లేదండి. ఇది 2002లో ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ చేశారో చాలా స్టాండర్డ్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో వరల్డ్ ఛాంపియన్షిప్, ఈవెన్ ఒలింపిక్స్ కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఆ స్టాండర్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు.
ఓకే
చాలా మంచి, ఇండియాలోనే ఫాస్టెస్ట్ ట్రాక్ ఇది.
ఓకే.
ఈ ట్రాక్ ఇండియాలోనే ఫాస్టెస్ట్ ట్రాక్, చాలా బ్యూటిఫుల్ ట్రాక్.
సార్, ఇక్కడ 2 డిఫరెంట్ సైకిల్స్ ఉన్నాయి, డిఫరెన్స్ ఏంటి సార్? ఇది కాస్ట్లీ అని కూడా విన్నాను, అసలు ఏంటి ఇది?
ఇప్పుడు ఇది వచ్చేసి కార్బన్ సైకిల్. కార్బన్ సైకిల్ వచ్చేసి ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ కాదు. ఇది ఒక నట్ కూడా ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ కాదు. ఈ టైర్స్ వచ్చేసి దీనికి ట్యూబ్లెస్ అంటారు. ఇందులో almost 250 280 pounds per square inch pressure పోతుంది. అంటే మోర్ దెన్ 5 to 6 times లారీలో ఎంత ప్రెషర్ పోతుంది, more than 5 to 6 times ఇంట్లో పోతుంది. ఇది వీల్ వచ్చేసి 1.5 lakhs. ఇది కార్బన్ వీలు 1.5 lakhs ఉన్నది. ఇది ఫ్రేమ్ వచ్చేసి only frame and fork it will be around 2 to 3 lakhs. అయితే ఈ టోటల్ సైకిల్ వచ్చేసి ఆల్మోస్ట్ 5 lakhs ఉంటుంది. ఇటువంటి సైకిల్స్ నేషనల్ క్యాంప్లో వాడుతారు, ఇటువంటి సైకిల్స్ నేషనల్ గేమ్స్లో, నేషనల్ లెవెల్ టోర్నమెంట్స్లో వాడుతారు. అండ్ అందుకే ఇప్పుడు మన తెలంగాణలో ఆ లెవెల్కి రావాలంటే టాలెంట్లో ఏం డిఫరెన్స్ లేదు, ట్రైనింగ్లో డిఫరెన్స్ ఏం లేదు. మాకు ఒకటే ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఆ ఎక్విప్మెంట్లో పెద్ద ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఇటువంటి సైకిల్ వాడుతారు, నేషనల్ క్యాంప్స్లో ఇటువంటి సైకిల్ వాడుతారు. కానీ మా దగ్గర ట్రైనింగ్ అంటే we are training on these kind of cycles. These are Indian cycles. ఇప్పుడు రేట్ వచ్చేసి ఇది వచ్చేసి 5 lakhs, ఇది వచ్చేసి 7,000, 7,000, 7,000 to 5 lakhs. ఇప్పుడు దీని మీద మేము ట్రైనింగ్ చేస్తున్నాం and we are competing at the national level. అంటే ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఇది అలౌ చేయరు. నేషనల్ లెవెల్లో పోయినప్పుడు we are using the very basic cycle, steel cycle. అక్కడ మాకు చాలా డిఫరెన్స్ వస్తుంది. అక్కడ మాకు that is the main area, main ఏరియాలో మాకు చాలా పెద్ద డిఫరెన్స్ వస్తుంది.
సార్, ఇప్పుడు ఈ సైకిల్స్ నుంచి నేషనల్స్ అలౌ చేయరంటున్నారు. మరి ప్లేయర్లకి ఎలా సార్? బయట రెంట్కి తెచ్చుకుంటారా? ఇప్పుడు ఇది ఓన్ సైకిలా, లేదంటే స్టేట్ గవర్నమెంట్ కానీ అసోసియేషన్ కానీ ప్రొవైడ్ చేస్తుందా ఇవి?
ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో కూడా సైకిల్స్ ప్రొవైడ్ చేస్తారు. ఈ సైకిల్ స్టేట్ గవర్నమెంట్ అంటే విజయ్ భాస్కర్ చెప్పగలుగుతారు అబౌట్ that. But అది కూడా కార్బన్ సైకిల్ కాదు, అది that is alloy cycle, steel cycles ఉన్నాయి. ఇది వచ్చేసి మళ్ళీ నీకు 70, 60, 70,000 ఉంటుంది. ఇది వచ్చేసి నీకు 5 lakhs ఉంటుంది. దీంట్లో చాలా పెద్ద డిఫరెన్స్ ఉంటుంది. అయితే మనకి ఇప్పుడు ఆ లెవెల్లో కంపీట్ చేయాలంటే వితౌట్ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండదు. ఇప్పుడు ఒక సైక్లిస్ట్ 5 lakhs cycle వాడుతున్నా, ఇక అనదర్ సైక్లిస్ట్ 70,000 సైకిల్ వాడుతున్నా అంటే the equality is చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే లెవెల్, ప్లేయింగ్ లెవెల్ ఉంటుంది.
2022లో జాయిన్ అయ్యాను సార్. మాది మంచిర్యాల డిస్టిక్. నా పేరు వర్షిత్. నేను మా పీటీ సార్ అక్కడ కాలేజీలో పీటీ సార్ చెప్పడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది.
Okay
one day వచ్చి సెలెక్షన్ చేసేసి వెళ్ళిపోయినాం. తర్వాత Bhaskar sir one day call చేసి సెలెక్షన్స్ ఉన్నాయి, సెలెక్ట్ అయ్యామని చెప్పేసి రమ్మంటే వన్ వీక్ క్యాంప్ తర్వాత సెలెక్ట్ అయ్యి వచ్చినాం.
okay
తర్వాత సైక్లింగ్ సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం, సైక్లింగ్ అంటే ఏంటి, సైక్లింగ్ యూజెస్ ఏంటి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మాకు ఇంట్రెస్ట్ కలిగి మేము కూడా సైక్లింగ్లోకి వచ్చి సైకిల్స్ తీసుకొని రీసెంట్గా మెడల్స్ కొట్టినాం ఎస్జిఎఫ్ నేషనల్లో.
okay.
Academy కూడా చాలా బాగుంటుంది. రీసెంట్గా మాకు కొత్త అడ్మినిస్ట్రేటర్ రావడం జరిగింది, గోకుల్ సార్ అని. సార్ వచ్చాక కూడా చాలా చేంజెస్ జరిగినాయి. సార్ చాలా బాగా చూసుకుంటాడు మమ్మల్ని, లైక్ ఓన్ కిడ్స్ లాగా, వాళ్ళ సొంత పిల్లలు ఎలా చూసుకుంటాడో మమ్మల్ని అలాగే చూసుకుంటాడు.
సో ఇక్కడ అకాడమీలోనే ఉంటారు కదా, ఇక్కడ ఫుడ్ అండ్ ఎలా ఉంది అదంతా?
ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. డైలీ నాన్ వెజ్ ఇస్తారు. బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ చాలా బాగుంటుంది టేస్ట్. వండే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు చాలా బాగా చేస్తారు.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని కాంపిటీషన్స్ పార్టిసిపేట్ చేశారు?
నాది 3 కాంపిటీషన్స్ అయినాయి.
ఓకే, 3లో మెడల్స్ వచ్చాయి.
3లో రాలేదు, ట్రాక్లో మాత్రం బ్రాంజ్ వచ్చింది.
ఓకే, నువ్వు చెప్పు, ఎలా ఉంది ఇక్కడ కోచింగ్ ఎలా ఉంది?
మా కోచెస్ అయితే వాళ్ళ సొంత పిల్లల్లాగా ట్రీట్ చేస్తారు మాకు. ఎప్పుడు ఏ లోటు వచ్చినా లైక్ ఫాదర్ లెక్క చూసుకుంటాడు. వెనకాల బ్యాక్ బోన్ లెక్క సపోర్ట్ ఉంటారు. ఏ హెల్ప్ కావాలన్నా అప్పుడే చేస్తుండే. ఇంకా మా అడ్మినిస్ట్రేటర్ సార్ కూడా మొన్న మొన్ననే వచ్చారు. చాలా మంచిగా ట్రీట్ చేస్తారు. మంత్లీ వన్స్ ఏమైనా ప్రాబ్లం ఉంటే మా గ్రూప్లో ఒక లీడర్ ఉంటారు. వీక్లీ వన్స్ గ్రూప్లో లీడర్ పెట్టినా ఆ లీడర్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సార్ వాళ్ళకి చెప్తారు. మంత్లీ వన్స్ మీటింగ్ అవుతుంది. Yearly 2 times parents meeting అవుతుంది.
Okay, firstly congratulations Khelo India. ఎలా ఉంది ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్?
ఎక్కడికక్కడైతే చాలా డిఫరెన్స్ ఉంది. అక్కడ లైక్ ఎక్విప్మెంట్ బాగానే ఉంది, ఎక్కువ ఉంది ఇక్కడికంటే కంపేరింగ్. ఫుడ్ కూడా బాగుంది, కోచెస్ కూడా కొంచెం బాగానే ఉన్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు నువ్వు దీంట్లో సైకిల్?
నేను 2020లో స్టార్ట్ చేశాను సైక్లింగ్. ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్లో 8 to 9 nationals ఆడా. 8 to 9 నేషనల్స్లో మొన్న SGF గేమ్స్లో బ్రాంజ్ వచ్చింది.
ఇది ఓవరాల్గా అంటే 2002లో స్టార్ట్ అయిన ఈ వెలోడ్రోమ్లో ఇప్పటివరకు 260 పైగా మెడల్స్ తీసుకొచ్చామంటున్నారు. అయితే అకాడమీతో పాటు ఇక్కడ డైట్ అంతా బాగానే ఉంది, కోచింగ్ కూడా బాగుంది అంటున్నారు. ఇక్కడ కావాల్సింది ఏముందంటే మంచి ఎక్విప్మెంట్ కావాలి. అంటే నేషనల్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో మెడల్స్ తీసుకురావాలంటే అప్గ్రేడెడ్ కావచ్చు, ఫారిన్కి సంబంధించిన సైకిల్స్ తీసుకొస్తే మరిన్ని మెడల్స్ తీసుకొస్తామంటున్నారు.